ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన జీవితంలో ఒక్కొక్కసారి ఎలాంటి దిక్కుతోచని పరిస్థితిలో ఉంటాం. ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. ఎలాంటి సమస్యకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చెప్పబడుతుంది. మీరు నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది మనం కనుక్కోలేకపోవచ్చు, కానీ మరొకరి సహాయం తీసుకోవడం వల్ల మీ సమస్యకి వెంటనే పరిష్కారం అనేది దొరుకుతుంది. వశీకరణం స్పెషలిస్ట్, అలాగే స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. సుబ్రహ్మణ్యం రాజు గారు, మీరు వెంటనే ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ 9666987222. తప్పకుండా కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కార మార్గం అనేది తెలుసుకోండి. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకు తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుంది. మీ సమస్యలు మీ నుండి దూరమవుతాయి. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నువ్వు మౌనంగా ఉన్నా ఎందుకు నీకు ఇన్ని నిందలు పడుతున్నాయో తెలుసా? ఖచ్చితంగా నీ సాయి మాటలు నువ్వు విని తీరాల్సిందే. ఈరోజు నేను చెప్పే మాటలు విన్నాకే నీకు ఖచ్చితంగా తెలుస్తుంది నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది నీకు తెలియకుండా పోయింది. బయటకు మౌనంగా ఉంటే సరిపోదు, లోపల కూడా నిశ్శబ్దంగా ఉండాలి. పైకి మాత్రం నిశ్శబ్దంగా ఉంటూ లోపల ఆలోచన అనే ఒక కొన్ని వేల యుద్ధాలతో యుద్ధం చేస్తున్నావు, కొన్ని ఆలోచనలతో యుద్ధం చేస్తున్నావు. దానివల్ల నీ మనసులో ఎంతో పెద్ద సంఘర్షణ. ఇదంతా కూడా నీ యొక్క ఎదుగుదలను ఆపేస్తుంది, నీ కష్టాలకు కారణమవుతుంది. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది? దీనికి పరిష్కారం లేదా అంటే ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా నీ బాబా చెప్పే మాట వింటే అన్నీ నీ జీవితంలో సర్దుకుంటాయి, ఇంకా నీ కోరికలు కూడా తీరుతాయి. కాబట్టి మనసు పెట్టి ఒక్కసారి నీ బాబా చెప్పే మాటలు విను తల్లి అని చెప్పి అంటున్నారు. మరి బాబాగారు ఎలాంటి సందేశం పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక బాబాగారు మనకు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి, నీ మనసులో ఎన్నో ఆలోచనలతో సతమతమైపోతూ ఉన్నావు. నీకు ఇంకా ఆలోచన శక్తి ఎలా ఉంటుంది? నువ్వు ఎన్నో ఆలోచనలు వాటితోనే యుద్ధం చేస్తూ ఉన్నట్లయితే నువ్వు పైకి మౌనంగా ఉన్నా ఏమీ ప్రయోజనం ఉండదు. ఎప్పుడూ కూడా మనసు ప్రశాంతంగా ఉండాలి. మనసు అనేది ఎంత ప్రశాంతంగా ఉంటే నీ జీవితం అంత ఆనందంగా ఉంటుంది. అలా కాకుండా పైకి మౌనంగా కళ్ళల్లో కన్నీరు, గుండెల్లో మోయలేనంత బాధ, మనసులో ఎన్నో ఆలోచనలు, వాటితో యుద్ధం చేస్తూ నీ ఆరోగ్యాన్నే పాడు చేసుకుంటున్నావు. ఎందుకు తల్లి ఇన్ని ఆలోచనలు, నీ మనసులో తలంపులు నిన్ను భయపెట్టేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి నీ యొక్క పరిసరాల నుంచి పారిపోయేలా చేస్తాయి. ఎందుకురా బ్రతుకుతున్నామన్న విరక్తిలో కూడా తోసేస్తాయి. నిజానికి అవన్నీ పేకమెడ లాంటివే, తాకితే కూలిపోయేవే. అలాంటి పునాదులు లేని కొన్ని విషయాలకు నువ్వు భయపడి నీ జీవితాన్ని నిర్మానుష్యంగా మార్చుకుంటున్నావు, సంతోషాన్ని దూరం చేసుకుంటున్నావు. పునాదులు లేని కొన్ని విషయాలను దూరం పెట్టడమే నయం. ఎందువల్ల అంటే వాటిని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇలాంటి పరిసరాలకు తగ్గ కొన్ని సందర్భాలు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నిటినీ పట్టుకొని ఇలా ఎందుకు ఉంది, ఇలా ఎందుకు చేశాను, నాకే ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచించి ఆలోచించి నీ మెదడులోని ఆలోచనలతో నిన్నే దహించి వేస్తుంది కదా. ఈ విషయాలన్నీ గ్రహించి వాటి మీద నువ్వు దృష్టి పెడితేనే, నీ దృష్టి మారితేనే నీకు ఆనందం అనేది ఉంటుంది. అలా కాకపోతే నువ్వే కుప్పకూలిపోతావు. కాబట్టి ఆలోచనలో ఉండాలి, కానీ అతి ఆలోచనలు అనేది ఉండకూడదు. నీకు కష్టం వచ్చినప్పుడు బాబా అని నన్ను పిలుస్తావు కదా అని నీకు చెప్పుకోవడం కూడా అలవాటే. ఈ సాయినామం నువ్వు ఉచ్చరిస్తూ ఉండడం నీకు అలవాటైపోయింది. అలా ఉచ్చరించడం మాత్రమే నీకు సుఖాన్ని ఇస్తుంది. అలా నన్ను, నా నామాన్ని స్మరిస్తూ నన్నే తలుచుకుంటున్నావు కాబట్టి నీ బాధను అర్థం చేసుకుని అనుగ్రహం ఇవ్వటానికే వచ్చాను. అందుకే తల్లి ఈ విషయాలన్నీ కూడా నీకు తెలియపరుస్తున్నాను. ఏ కర్మను కూడా అనుభవించడం కోసం ఏ దేహం లభించిందో వాటిని అనుభవించే తీరాలి. వాటిని వదిలేయడం అనేది వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాల మీద ఏం మాత్రం ఆధారపడి ఉండదు. కాబట్టి కొన్నింటిని అనుభవించి తీరాల్సి ఉంటుంది. అవి మన విధిరాతలోనే ఉంటుంది. కానీ మరికొన్ని నీవు తీసుకునే నిర్ణయాలపైన ఉంటుంది, నువ్వు ఆలోచించే ఆలోచనలపై ఉంటుంది. ఇప్పుడు నువ్వు చేస్తున్నది కూడా అంతే. నీకు ఇది రాసి పెట్టింది, ఇది జరగాలి అంటే అది జరుగుతూ ఉంటుంది. కానీ కొన్ని కారణాలకు మాత్రం నీవే, నీ ఆలోచనలే కారణం. అతి ఆలోచన అనేది జరిగిపోయిన వాటి గురించి తలుచుకుని కృంగిపోవడం అనేది చాలా పెద్ద తప్పమ్మా. అది నిన్నే కాదు, నీ కుటుంబాన్ని కూడా మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఒక్కసారి గమనించు, మునుపటిలాగా నీ కుటుంబం ఉందా? ఎవరి పాటికి వారు ఉంటున్నారు, ఎవరి పాటికి వారిని మౌనంగా ఉంటున్నారు. ఇంట్లో ఒక ఆనందం లేదు, ఒక మాట లేదు, ఒక సంతోషం లేదు. అలా ఉంటే ఇల్లు అనేది ఆనందం అనిపించుకుంటుందా? సాయంత్రానికి ఎవరు ఎన్ని పనులు చేసుకున్నా సాయంత్రాన్ని ఒకటిగా గూటికి చేరి చక్కగా జరిగిన మాటలు చెప్పుకొని ఆనందంగా కొన్ని విషయాలను పంచుకొని కష్టాలను సర్దుకొని వాటిని ఎలా దాటాలో అందరికీ కుటుంబ సభ్యులందరూ మాట్లాడుకొని ఒకరి బాధను ఒకరు పంచుకుంటూ ఉంటే అదే కదా ఆనందకరమైన కుటుంబం అంటే. ఒక కష్టం వచ్చినప్పుడు అది నీ కుటుంబ సభ్యులకు చెప్పినప్పుడు వారు నీకు ఎంత ఆదరిస్తారు, ఎంతగా నిన్ను ప్రోత్సహిస్తారు, ఎంతగా నిన్ను మందలిస్తారు, ఎంత నీకు మంచి చెబుతారు. అవే కదా కుటుంబ బంధాలు అంటే. ఆ బంధాలు ఇప్పుడు మీ ఇంట్లో ఎలా ఉన్నాయి, నీ కుటుంబంలో ఎలా ఉన్నాయి చెప్పు. నువ్వు ఎవరికి వారు యమునా తీరు అన్నట్లుగా ఉంటున్నారు. ఎవరికి వాళ్ళు ఉన్నారు, ఎవరి రూముల్లో వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు కూర్చొని మౌనంగా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఒక మాట మంచి ఏదీ లేకుండా పోయింది. ఇల్లే నిర్మానుషంగా మారిపోయింది. అలా కాకుండా ఎప్పుడూ పూల తోటలోకి కిలకిల చిలకల పలుకుల్లా ఇల్లు సందడిగా ఉంటేనే కదా ఆనందం. అలా రావాలి అంటే ముందు నీలో మార్పు రావాలి. నిన్ను నువ్వు మార్చుకోవాలి. నిన్ను నువ్వు మార్చుకొని ఒక అడుగు ముందుకు వేసినప్పుడు ఖచ్చితంగా నీ కుటుంబంలో కూడా మార్పు వస్తుంది. అంతేకాకుండా ఆనందం కూడా నీ కుటుంబంలోనే వెదజల్లుతుంది. ఆ ఆనందం కోసమే కదా మనిషి బ్రతికేది. నువ్వు దాన్నే ఎందుకు తల్లి దూరం చేసుకుంటావు? ఇక నీ జీవితంలో నువ్వు మంచి ఎదుగుదల ఎదగాలి అనుకుంటున్నావు. నువ్వు ఎదగాలి అనుకున్నప్పుడు ఒక పని మీద నీకు పట్టు ఉన్నప్పుడు దాని మీదే నిగ్రహంగా ఉండాలి. ఆ పనిని నువ్వు నిష్టగా చెయ్యాలి. చెరువులో చేపలు పట్టుగోరితే ముద్దుగా ఉంటాయి. చేపలు పట్టే కళని నేర్చుకోవాలి. తర్వాత ఎంతో ఓపికగా నీళ్ళలో గాలం వేసి కూర్చోవాలి. కొంతసేపటికి చేప ఎర పట్టుకుంటుంది. గాలం కదిలాక కదలిక తెలియగానే చేపను ఒడ్డుపైకి లాగాలి. అదేవిధంగా కేవలం ఆకాంక్ష మాత్రమే ఉంటే లభించదు. ఏ వృత్తికైనా, ఏ పనికైనా, ఏ కళకైనా నీలో పట్టుదల ఉండాలి. అంతే ప్రయత్నం కూడా చేయాలి. దానికి తగ్గ ఫలితం మాత్రమే ఆలోచించాలి. అలా కాకుండా నువ్వు చేస్తున్న ఒక పనిని మొదలుపెట్టి అది కష్టంగా ఉందని వెంటనే మరొక పనికి మారాలి అని ఆలోచించడం ఎంతో తప్పు తల్లి. ఎందువల్ల అంటే దీనివల్ల నష్టం నీకే జరుగుతుంది. ఒక పనిని ఎంచుకున్నప్పుడు ఆ పనిలో నిమగ్నమై దాని మీదే దృష్టి పెట్టి దానిలో ఎలా ఎదగాలి, ఎలా గెలుపు సాధించాలి, ఎలా లాభాలు తెచ్చుకోవాలి అని ఆలోచించాలే తప్పితే ఇది కష్టంగా ఉంది, మరొకటి నేను చెయ్యాలి అని దాటివేసి వేరే పనిలోకి వెళ్తే అప్పుడు నీకు ఎక్కడ స్థిరత్వం ఉంటుంది చెప్పు? ఏం జరుగుతుంది? ఇప్పుడు నువ్వు మొదలుపెట్టిన పెట్టుబడి మొత్తం నష్టమే కదా. ఈ పనికి చేసిన సమయం అంతా కూడా వృధానే కదా. అందువల్ల అంతా నీకు నష్టమైనదే జరుగుతుంది. కాబట్టి నువ్వు చేయవలసింది ఏ పని అయితే ఎంచుకుంటున్నావో అందులో నీకు నైపుణ్యత రావాలి. నైపుణ్యత లేదా నేర్చుకోవాలి. నేర్చుకొని దానిలో పట్టు సాధించాలి, కష్టపడాలి. ఒకవేళ ఒడిదుడుకులు ఉన్నా వాటిని తట్టుకొని ముందుకు వెళ్ళాలి. అంతేకాని వెంటనే వెనకడుగు వేస్తే ఎప్పుడూ కూడా ఓటమే ఎదురవుతుంది. ఇక నీ విలువను పెంచుకో తల్లి. నీ విలువ జీవితంలో పెరగాలి. అది మాట తీరును బట్టి, నీ ప్రవర్తనను బట్టే ఉంటుందని చాలాసార్లు చెప్పాను కదా. నీ గొప్పతనం అనేది ఖరీదైన బట్టల్లో, ఖరీదైన బైకుల్లో కాదు. నీ పేరు చెప్పగానే ఎంతమంది ముఖాల్లో చిరునవ్వు కనిపిస్తుందో అది నిజమైన గొప్పతనం. మనిషిలా అందరూ బ్రతుకుతారు, కానీ మంచి మనిషిలా బ్రతికేది కొందరు మాత్రమే. ఆ మంచి మనిషి నీ సాయి బిడ్డవైనా నువ్వు ఉండాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి అందరి మెప్పు పొందడానికి నువ్వు డబ్బు ఖర్చు చేసి అందరికీ ఏదో పంచిపెట్టాల్సిన అవసరం లేదు. ఎటువంటి ఖర్చు లేని మంచితనాన్ని అలాగే ప్రేమని పంచితే చాలు, వాళ్ళకది రెట్టింపుగా నీకు తిరిగి వస్తుంది. ఆనందం కలగడానికైనా, ఆవేదన తొలగడానికైనా ఒకరోజు అంటూ ఉంటుందమ్మా. ఆ రోజు కోసం నువ్వు ఖచ్చితంగా ఎదురు చూడాలి. ఆ రోజు కళ్ళతడి ఆరిపోతుంది, నవ్వులు విరిపిస్తాయి, బరువైన నీ హృదయం తేలికవుతుంది, ఎంతో సంతోషంగా ఉంటుంది. నీకు అనుకున్నది నెరవేరుతుంది. ఓటమిని తలపించే విజయం నీదవుతుంది. ఆ విజయంలో నీ ముఖం ఆనందంతో ఉంటుంది. నువ్వు మొక్కే ఈ సాయిని మరింతగా నువ్వు ధన్యవాదాలు చెప్పుకుంటావు. ఈ సాయి ఖచ్చితంగా నీ కోసం మాత్రమే అని, నా కోసం మాత్రమే నా బాబా, నా తండ్రి నేను అనుకున్నది జరిపించేలా నాకు సందర్భాలు కల్పించాడు అని ఎంతగానో పొంగిపోతావు. ఆ రోజు కోసం నువ్వు ఖచ్చితంగా ఒక కొన్ని రోజులు అయితే వేచి చూడాల్సిందే. కష్టాలైనా సుఖాలైనా అవి మనకి చేసే పనులను బట్టి వస్తూ ఉంటాయి. మనకు నచ్చినా నచ్చకపోయినా రావాల్సిందే. అలాగే నచ్చాయని ఉండిపోకుండా వెళ్ళిపోవాల్సిందే. వాటి సమయం వచ్చినప్పుడు వస్తాయి, పోవాల్సిన సమయం వచ్చినప్పుడు పోతాయి. ఓర్చుకోవడం, అలవాటు చేసుకోవడం మాత్రమే మానవుల పని. అది మాత్రమే చెయ్యి. ఈ ఒక్క ప్రకృతి నీతిని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, ఆచరిస్తావో ఇక నుంచి నీకు సంతోషమే ఉంటుంది, విచారం ఉండదు. మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఏది ఉన్నా సరే అది నీకు దక్కే తీరుతుంది. అది వస్తువైనా, మనిషి అయినా, ప్రేమైనా సరే నీకు వచ్చే చేరుతుంది. కాబట్టి నీ సాయి చెప్పిన మాటలు గుర్తున్నాయి కదమ్మా. ఈ రోజు నుంచి అస్సలు నువ్వు దిగులుగా కూర్చోనే కూర్చోకూడదు, ఈ బాబా చెప్తున్నాడు కదా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.